జగదాంబ జోన్ సిపిఎం పార్టీ కే గణేష్ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఈరోజు నీలమ్మ వేపచెట్టు అల్లిపురం ప్రాంతాల్లో కరపత్రాలు పంచుతూ స్టిక్కర్లు అంటించారు. స్థానిక మహిళలు ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జగదాంబ జోన్ పార్టీ కన్వీనర్ ఎం సుబ్బారావు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం ఇదే కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు ఇప్పుడున్న మంత్రి లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని పిలుపునిచ్చిన లోకేష్ ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్లు పెట్టించడం అన్యాయమని అలాగే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పయ్యావుల కేశవరావు ప్రభుత్వంపై కేసు వేయడం జరిగిందని అలాగే నేను ప్రశ్నిస్తాను అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎక్కడున్నారో కనిపించలేదని స్మార్ట్ మీటర్లు పెడితే కరెంట్ బిల్లు విపరీతంగా వచ్చి ప్రజలకు ఆర్థిక భారం ఎక్కువవుతుందని ఇప్పటికే నిత్యవసర వస్తువులు కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నామని దీన్ని ప్రజలు అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. సీనియర్ నాయకులు వైరాజు మాట్లాడుతూ కరెంటు బిల్లు విపరీతంగా వస్తే మనకు ఉన్న తెల్ల రేషన్ కార్డు రద్దు అవుతోందని తద్వారా అమ్మోడి వృద్ధాప్య వికలాంగుల పింఛను రద్దయిపోద్దని అలాగే ఈ స్మార్ట్ మీటర్లు ఒక్క ఫేసు ఉన్న వాళ్లకి 9000 త్రిబుల్ ఫేసులో ఉన్న వాళ్లకి 15,000 రూపాయల కలెక్ట్ చేస్తారని అలాగే ఇది ముందుగా చెల్లించవలసి వస్తుందని కరెంటు ఎక్కువ వాడుకున్న టైములో యూనిట్ రేట్ ఎక్కువగా వస్తుందని తద్వారా ఆర్థిక భారం పెరుగుతుందని ఇటువంటి అరాచక ప్రభుత్వం మోడీ ఏం చెప్తే తూచా తప్పకుండా పాటిస్తుందని ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రధాని లాంటి వాళ్లకి లాభం చేకూర్చటానికి వీకోటం ప్రభుత్వం ప్రయత్నిస్తుందని దీని అడ్డుకోవలసిన బాధ్యత ప్రజలదని వీధిలో ఉన్న ఒక్క ఇంటికు గాని ఈ స్మార్ట్ మీటర్లు వస్తే ప్రతి ఇంటికి వచ్చే అవకాశం ఉందని కాబట్టి ఒక్క ఇంటికి పెట్టడానికి ప్రయత్నించిన వీధి మొత్తం ఒక్కసారి ప్రతి ఒక్కరూ అడగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జగదాంబ సిఐటియు ప్రధాన కార్యదర్శి కర్రి చంద్రశేఖర్, చంద్రమౌళి భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు కె నర్సింగరావు పాల్గొన్నారు.
బలవంతంగా పెట్టడానికి లేదని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.
ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల మనకి నష్టం అని చెప్పారు. ఇప్పుడు తల్లికి వందనం చాలా మందికి ఆగిపోయింది. కరెంటు బిల్లు ఇప్పుడు బోల్డ్ ఛార్జీలు వస్తున్నాయి. అందుకని ఆ ఛార్జీలతో పాటు కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలకి నష్టం కలిగేది కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని లోకేష్ గారు చెప్పారు బహిరంగ సభలో. దాదాపు 41 బహిరంగ సభలో లోకేష్ గారు మాట్లాడారు. పెడితే పగలగొట్టండి, ఇంటికి వస్తే పగలగొట్టి పంపించండి, మేము చూసుకుంటాం, మాది బాధ్యత అని లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అదే బీజేపీ ప్రభుత్వం ఈ రోజు కూటమిలో ఉండి అమలు చేస్తుంది. అదానికి తొత్తుగా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉంది. గత జగన్మోహన్ రెడ్డి 1750 కోట్లు లంచం తీసుకున్నాడని అతని మీద కేసు వేశారు. మరి ఆ కేసు ఏమైంది అనేది పైరవ కేశవరావు గారు ఆర్థిక కమిషన్ చెప్పాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగ అన్యాయం చేశారు, వాడి మీద అరెస్ట్ చేయాలని చెప్పి చెప్తున్నారు. మరి అరెస్ట్ చేయకంటే ఎందుకు ఇన్నాళ్ళు సంవత్సరం బట్టి ఊరుకున్నారు? అరెస్ట్ చేయాలి కదా, ప్రజలపై భారాలు వేసిన వాడి మీద అరెస్ట్ చేసి జైలు పంపించాలి కదా, అవి ఏమీ లేదు. అందుకని ఏదైనా అదానికి కొమ్ము కాస్తున్న కూటమి ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానివ్వండి, ఈ స్మార్ట్ మీటర్లు అందరూ కూడా వ్యతిరేకించి ఖచ్చితంగా మన ఇంటికి వస్తే మేము పెట్టొద్దు అని మీరు అందరూ చెప్పాలి. పెడితే కుదరదు అనేసి హెచ్చరిక చేయాలి. అందుకని గత ప్రభుత్వ విధానాల్ని తిప్పికొట్టాలని ఇప్పుడే మన ఇంటి పన్నులు పెరిగాయి, 300 యూనిట్లు వస్తున్నాయి. 300 యూనిట్లకి అమ్మబడి పోద్ది, తెల్ల రేషన్ కార్డు ఉండదు. అలాగే ఉచిత గ్యాస్ కనెక్షన్లు 3 బండ్లు ఉండవు, పెన్షన్లు పోతాయి, వృద్ధాప్య పెన్షన్ పోతాయి, వికలాంగుల పెన్షన్ పోతాయి, ఇవన్నీ పోతాయి. అందుకనే ఈ స్మార్ట్ మీటర్లు మాకొద్దు ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకు వేసుకోవాలంటే ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే వచ్చి చెప్పాలి, స్మార్ట్ మీటర్లు వేసుకుంటే ఏంటి లాభం అని చెప్పాలి. లేకపోతే లోకేష్ గారు చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. వాళ్ళందరూ చెప్పకుండా ఈ రోజు మాట్లాడటం అనేది అత్యంత దుర్మార్గం. అందుకనే ఏదైనా సరే ఈ అధికార ప్రభుత్వం వచ్చి ఈ స్మార్ట్ మీటర్లు పెట్టుకుంటే ప్రజలకు చెప్పాలి, ఇదిగో ఇది లాభం ఉంటది, ఇంత లాభం వస్తుంది, సంక్షేమ పథకాలు అన్ని ఉంటాయని చెప్పదలిసి ఒక లెటర్ పూర్వకంగా అధికారికంగా చెప్పండి. మాకేం అభ్యంతరం లేదు. అధికారంగా లేకుండా మీరు వచ్చి స్మార్ట్ మీటర్లు వేస్తే ఊరుకోమని చెప్పేసి సిపిఎం పార్టీగా హెచ్చరిక చేస్తున్నాం.